Guntur ఆరగ్రహారంలోని శ్రీ కన్యక పరమేశ్వరి దేవస్థానంలో నూట నాలుగవ దేవీ నవరాత్రుల మహోత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు మంగళవారం అమ్మవారు గజలక్ష్మి అవతారంలో దర్శనమిచ్చారు. మహిళలు, చిన్నారులు సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు. భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకోవడంతో దేవాలయం కిటకిటలాడింది.
ఈరోజు నవరాత్రుల్లో భాగంగా రెండో రోజు అమ్మవారు గజలక్ష్మీదేవి అవతారంతో భక్తులకు దర్శనం ఇస్తున్నారు. అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలను నిర్వహిస్తున్నాము. భక్తులు కూడా రోజు రోజుకి ఎక్కువ మంది విచ్చేస్తున్నారు. భక్తులకు కావాల్సిన అన్నప్రసాదం, ఉదయం ప్రసాదాలు, సాయంత్రం కావాల్సిన దర్శనం, అన్ని ఏర్పాట్లు ఘనంగా ఉత్సవ కమిటీ అందరూ నిర్వహిస్తున్నాము. పదకొండు రోజుల పాటు జరిగే ఉత్సవాలన్నీ రెండో తారీఖు వచ్చే నెల రెండో తారీఖు జరిగే వేలాది మంది ఊరేగింపు జరిగే ఈ కార్యక్రమాలకి భక్తులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృప పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.
నూట నాలుగవ దసరా శవనార శరన్నవరాత్రులు కన్యకా పరమేశ్వరి దేవాలయంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నవి. Guntur నగరంతో పాటు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి కుల మతాలకు అతీతంగా కూడా ప్రతిరోజు వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకి పాత్రలవుతున్నారు. ఈ సంవత్సరం విశేషంగా పదకొండు రోజులు రావటం, ఈ పదకొండు రోజులు కూడా విశేషమైన అలంకారాలతో అమ్మవారి దర్శనం ఇవ్వటం కూడా జరుగుతుంది. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకే దేవాలయం తీయటం, అక్కడి నుంచి కూడా మన దర్శనం కోసం అనేక మంది భక్తులు వేచి ఉంటున్నారు. హోమాలతో, అన్నదాన కార్యక్రమాలతో, సాయంత్రం రంగవంగ వైభవంగా పూల కాంతులతో, రంగు విరజలతో కూడా అమ్మవారు దర్శనమిస్తున్నారు. Guntur ప్రజలందరికీ యావత్ మంది విజ్ఞప్తి చేస్తుందంటే అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఈ రోజున Guntur నగరంలోని ఆరోగ్యహారంలో గల శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో నూట నాలుగవ శ్రీ మద్దేవి నవరాత్రి ఉత్సవంలో జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున రెండో రోజున ఉత్సవాలు రెండో రోజున అమ్మవారు గజలక్ష్మి అలంకారంతో భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. అట్లాగే ఈ ఉత్సవాలకు సంబంధించి ఏదైతే ఉత్సవ కమిటీ ఉన్నారో చైర్మన్గా కోటా శేషగిరి గారు ఉండి దగ్గరుండి అన్ని ఏర్పాట్లు, భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఉన్నారు. భక్తులు కూడా వేలాదిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటా ఉన్నారు.